శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి ఈరోజు రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ద్వాదశి ప్రారంభమవుతుంది. నక్షత్రము విశాఖ నక్షత్రము రాత్రి పది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత అనురాధ నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జము ఈ తెల్లవారుజామున మూడు గంటల ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజున నక్షత్రం విశాఖ నక్షత్రము, సుబ్రహ్మణ్య స్వామి జన్మ నక్షత్రము కనుక ఆదివారము సూర్యుని వారము. ఈ రోజున తొలి ఏకాదశి రావడము అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి కాంబినేషను. ఆదివారము సూర్యునికి, విశాఖ నక్షత్రము సుబ్రహ్మణ్య స్వామికి, ఆ తర్వాత అనురాధ నక్షత్రం లక్ష్మీనారాయణ స్వామికి ఈ రోజున కలిసి రావడం. ఏకాదశి శివునికి ప్రీతికరమైనటువంటి తిథి. అదేవిధంగా ఈ రోజున శయన ఏకాదశి కూడా కనుక విష్ణుమూర్తికి ఆ, చాలా పూజలు చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సంతానం కోసం చూసేవారు, నూతన ఉద్యోగం కోసం చూసేవారు ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. అందరికీ మరొక్కసారి ఏకాదశి శుభాకాంక్షలు.